తణుకు నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు, అలాగే ఓటర్స్కి అందరికీ కూడా ఈ 13వ తారీఖు జరిగిన ఎన్నికల్లో పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎంచేతంటే నాయకులు అందరూ కూడా బాగా కష్టపడ్డారు. రాత్రింబగళ్ళు నిద్రాహారాలు కూడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో కష్టపడి ఈ ఎలక్షన్ని చక్కగా నడిపించినందుకు వాళ్ళకందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆడపడుచులు, నా అక్క చెల్లెలు, నా నాయకులు అందరికీ కూడా, అలాగే ప్రజలు కూడా, ముఖ్యంగా నా ఆడపడుచులు, ఈ నియోజకవర్గంలో ఆడపడుచులు, అన్నదమ్ములు అందరూ కూడా 3 గంటలు 4 గంటలు కూడా వెయిట్ చేసి ఓటేసి వెళ్ళే విధానం చూస్తుంటే నాకు I am very happy. ఎంచేతంటే ఒక బాధ్యతగా ఓటుని మనం వినియోగించుకోవాలి, ఓటు మన హక్కు అన్నది ఇక్కడ కనపడింది. నా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు ఎంత వ్యయ ప్రయాసాలు కోర్చి ఓ పక్కన ఎండ, ఓ పక్కన చెమటలు పడుతున్నా ఎక్కడా కదలకుండా, ఏమీ కూడా లెక్క చేయకుండా ఓట్లో పాల్గొని ఓటు శాతాన్ని పెంచిన నా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, ముఖ్యంగా నా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలకి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా కష్టపడ్డారని వాళ్ళందరికీ కూడా మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you, నమస్కారం.